Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? సో ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేనైతే సూపర్ ఉన్నా అండి. ఈరోజు వీడియో ఏంటంటే చాలా రోజుల తర్వాత వ్లాగ్ అనేది షూట్ చేస్తున్నాను అనమాట. సో ఇది January twenty sixth రోజున వ్లాగ్ అనమాట. అండ్ మాకు అండమాన్లోన ఆగస్టు పదిహేనున జనవరి ఇరవై ఆరున అండమాన్ మొత్తం సేల్ నడుస్తుంది. సో మెయిన్గా రెండు చోట్ల మాత్రం పెద్దగా మార్కెట్ అనేది పెడతారనమాట. ఒకటి జంగ్లీఘాట్ మార్కెట్, రెండు అబిదిన్ బజార్ మార్కెట్ అనమాట. సో ఏంటంటే అండమాన్లో ఉన్న ఒక ప్రతి ఒక్క షాపు, చిన్న షాప్ నుంచి పెద్ద షాప్ వరకు ప్రతి ఒక్క షాపులోనా కూడా ఎంతో కొంత డిస్కౌంట్ అనేది ఉంటుంది. అండ్ ఈ రెండు మార్కెట్లో మాత్రం అయితే మాత్రం బీభత్సంగా సామాన్లు అయితే అమ్ముతారనమాట. ప్రతిదీ ఇంట్లో కావాల్సిన నుంచి పిల్లలు ఆడుకునే వరకు ప్రతి ఒక్క సామాన్లు అమ్ముతారు మార్కెట్ అనేది. సో ఇక్కడైతే మా ఫ్యామిలీ అండ్ మా పక్కింటి వాళ్ళు అండ్ మా అన్నయ్య వాళ్ళు మొత్తం మూడు ఫ్యామిలీలు కలిసి వెళ్తున్నాము. యాక్చువల్లీ అన్నయ్య వాళ్ళు జంగ్లీఘాట్లో ఉంటారనమాట. జంగ్లీఘాట్ మార్కెట్ చూడడానికి వెళ్ళాం. వర్షం పడిందని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం. సో ఇంకా అక్కడి నుంచి అందరం కలిసి అబిదిన్ బజార్కి అనేది వెళ్ళామన్నమాట. సో నేనైతే ఏమేమి తీసుకున్నాను అనేది లాస్ట్లో చూపిస్తాను చూడండి. అండ్ ఇక్కడ ప్రజెంట్ అయితే మాత్రం ఒక బస్ ఎక్కేసి వెళ్ళిపోతున్నాం. మార్కెట్ అయితే ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్ అనమాట. సో ఇక్కడ నేను ఐటమ్స్ చూపించడానికి కూడా అసలు ఖాళీ ఉండదు. మమ్మల్ని మేము తోసుకుంటూ వెళ్ళారు జనాలు. సో అండమాన్ రోడ్లు అయితే ఇట్లా ఉంటుంది ఆ రెండు రోజుల, ఒకటి ఆగస్టు పదిహేను, రెండు జనవరి ఇరవై ఆరు. యాక్చువల్లీ జనవరి ఇరవై ఐదు వరకు కూడా వర్షం అనేది అసలు పడలేదు, విపరీతమైన ఎండలు కాసే. ఈ సేల్ గురించి అండమాన్లో చాలామంది వెయిట్ చేస్తారనమాట. జనవరి ఇరవై ఆరు వస్తే మార్కెట్ అవుతుంది. సో చాలా అంటే చాలా చీప్ అండ్ బెస్ట్గా అమ్ముతారనమాట. ప్రతి దాని మీద డిస్కౌంట్ అనేది ఉంటుంది. సో ఆ రోజు పొద్దున్నే విపరీతమైన వర్షం పడింది. సో వర్షం మార్కెట్ ఉండదేమో అనుకున్నాం, బట్ వర్షంలో కూడా జనాలు మాత్రం బీభత్సంగా కొనుక్కున్నారనమాట. సో ఫైనల్గా మేమైతే అబిదిన్ బజార్కి వచ్చేసాం. నేనైతే బస్సులో వెళ్తుండగా మీకు జస్ట్ నార్మల్గా చూపిస్తున్నాను. అండ్ దిగిన తర్వాత క్రౌడ్ ఎలా ఉందో చూపిస్తాను, చూసేయండి. సో దీన్నే అబిదిన్ బజార్ అంటారనమాట. ఇంకా సో మేమైతే బస్ స్టాప్కి దగ్గరలో ఉన్నాము. ఇంకా అబిదిన్ బజార్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, చాలా దూరం నుంచే మనకి ఇంకా స్టాల్స్ అనేవి పెట్టేయడం, షాప్లో వస్తువులు అనేది బయట పెట్టి అమ్మడం అనేది చేస్తున్నారనమాట. ఇంకా బస్ కూడా చాలా స్లో స్లోగా వెళ్ళింది. అండ్ బస్ స్టాప్ ఇది. అండ్ బస్ స్టాప్ దిగిన తర్వాత నేను మెయిన్ మార్కెట్ అనేది ఎలా ఉందో చూపిస్తాను. అండ్ నా షార్ట్ వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది, నార్మల్ టైం అప్పుడైతే రోడ్ అనేది చాలా విశాలంగా ఖాళీగా కనిపిస్తుంది. బట్ ఈరోజు చూడండి, అసలు ఏమంటారు, ఇసుక పోస్తే ఇసుక రాలరు అంటారు కదా, అట్లా ఉన్నదనమాట. వర్షం పడితే కొని ఎక్కడికక్కడ గొడుగులు పెట్టేసి గొడుగుల కింద రోడ్ల మీద ఇంకా వేసేసి అమ్ముతారనమాట. నా కూతురికైతే ఆ జనాల్లో అసలు ఏం కనిపించట్లేదంటే పాపం మా వారించి భుజాల మీదకి ఎత్తుకొని మరీ చూపిస్తున్నారు కూతుర్ని. యాక్చువల్లీ ఇలాంటి మార్కెట్లు తిరగడం అనేది మా ఆయనకి అస్సలు ఇష్టం ఉండదు, కాకపోతే నాకు చాలా చాలా ఇష్టం. సో ఇష్టం, అన్నీ కొనుక్కుంటాను కూడా. నేనైతే ఇంటికి కావాల్సినవన్నీ తీసుకున్నాను. అండ్ నార్మల్ టైం అప్పుడు అవి కొన్నామనుకోండి, అండ్ ఒక రెండు వందలు వంద ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. ఈ రోజున కొనుక్కున్నాం అనుకోండి ఒక రెండు వందలు మూడు వందలు తగ్గుతుంది. సో అంతే, పెద్దగా ఏం లేదు. నార్మల్ టైం అప్పుడు మూడు వందలు అనుకోండి వస్తువు, ఇలాంటి టైం అప్పుడు నూట యాభై రెండు వందలు ఉంటుంది. అండ్ మనం బేరం ఆడిన దాన్ని బట్టి కూడా ఉంటుందండి. సో మనం బేరం ఆడడం బాగా వస్తే బాగా తక్కువకి దొరుకుతాయి. అండ్ వాళ్ళు అన్ని దానికి కొనుక్కొని వచ్చేస్తే అంతే, నార్మలే, వాళ్ళు చెప్పింది కొనుక్కొని వచ్చేయడమే. సో ఇది అబిదీన్ బజార్ అనమాట. ఆగస్టు పదిహేనుకి జనవరి ఇరవై ఆరున అండమాన్లో అయితే మార్కెట్ ఈ విధంగా నడుస్తుంది. అండ్ నేను లాస్ట్ ఇయర్ జనవరి ట్వంటీ సిక్స్త్కి వెళ్ళలేదు, వెళ్ళాను కానీ అప్పుడు మాకు కొత్త కదా, ఏం తీసుకోలేదు, ఏదో అలా అటు ఇటుగా చూసేది వచ్చేసాం. ఇప్పుడు వన్ ఇయర్ అయిపోయింది కదా అండమాన్లో ఉండి. సో మార్కెట్ అంతా చక్కబెట్టేసి అండ్ ఇంటికి కావాల్సిన వస్తువులన్నీ తీసుకున్నాను. అండ్ ఇక్కడ లాస్ట్లోనే పాపకి కొన్ని టాయ్స్ అనేవి తీసుకున్నాను అనమాట. ఆ టాయ్స్ అనేది చూపిస్తున్నాను. సో ఇది మా జనవరి ట్వంటీ సిక్స్త్న వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నా ఛానల్ కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండమాన్లో ఇంకా vlogs అనేవి తీయడానికి ట్రై చేస్తాను అండ్ తీసి డెఫినెట్గా అప్లోడ్ చేస్తాను. సో ఎవరైనా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు నా వీడియో చూస్తున్నట్టుగైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much friends, thanks for watching.